Welcome to T V triple nine news. Marriguda మండలం ఖుదాబక్ష్ పల్లి గ్రామంలో రైతులు పండించిన ధాన్యమును శివన్నగూడ రైతు సేవ సహకార సంఘం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశారు. దొడ్డు రకం ధాన్యం కొనుగోలు కేంద్రంను మర్రిగూడ మండల తహసీల్దార్ Bakka Srinivas, Shivannaguda F S C S Shivannaguda society chairman Balem Narasimha ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ మాట్లాడుతూ రైతులు పండించిన వారి ధాన్యాన్ని బయట దళారులకు కొనుగోలు చేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులు వరి ధాన్యం కొనుగోలు చేసుకోవాలన్నారు. రైతులు mall market chairman Dontham Alivelu, mall vice chairman Nakka Srinivas Yadav, Ramdas Srinivas, Palvai Anil Reddy, డైరెక్టర్లు మాతాంగి నరసింహ, రమావత్ సూర్య, మాజీ ఎంపీటీసీ తుమ్మల వరప్రసాద్, ఊరిపక్క జంగయ్య, సిరగోని గణేష్, మాతాంగి నవీన్, కారింగి యాదమ్మ, సొసైటీ బ్యాంక్ సిబ్బంది మధు, సిరగోని వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రైతులకు లాభం మనకు పోషకాలు ఉండదు అన్నట్టు.